చూసారు కదండి, ఇవైతే రాగి చెంబులు ముందైతే చూపిస్తున్నాను. ఇలా అయితే ఉన్నాయి. మన ఇంట్లోనే పీతాంబరి అయితే తయారు చేసుకుందాం. ఎక్కువ రేటు పెట్టి బయట కొంటా ఉంటాం కదా, మన ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే ఎలాంటి కెమికల్స్ లేకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. మరి అది ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరు బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రోజు మరొక టిప్పుతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ప్రతి ఒక్క ఆడవారికి అయితే చాలా అంటే చాలా ఉపయోగపడుతుంది. అది ఏంటి ఏమి అనేది మీరు స్కిప్ చేయకుండా చూస్తే అర్థమవుతుంది. ఏం లేదండి, మనం పీతాంబరి బయట కొంటా ఉంటాం కదా, మనం ఇంట్లో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియో అన్నమాట. మనం పూజ చేసేటప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటాం. పీతాంబరి అంటే ఎక్కువ రేటు ఉంటుంది. మరి మనం ఇంట్లో ఉన్న వాటితోనే ఒకే ఒకటి బయట నుంచి కొంటే చాలు. కొంతమంది ఇంట్లో ఉండదు అదైతే. ఇంకా అది ఒకటి ఉంటే అన్ని ఇంట్లో ఉన్న వాటితోనే అయితే పీతాంబరి అయితే చేసుకోబోతున్నాము. అది ఒక్కటైతే అందరి ఇంట్లో ఉండకపోవచ్చు, కొందరి ఇంట్లో ఉండొచ్చు. ఇప్పుడంటే ఎక్కడైనా దొరుకుతుంది అది. ఇంకా ఎలా ఏంటి అనేది ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు ఏమేమి కావాలో చెప్పేస్తాను రండి. మనము రాగి చెంబులు కానీ పూజ సామాగ్రి మనం కడుక్కోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం. ఎక్కువ రేటు పెట్టి కొంటుంటాం కదా. మన ఇంట్లోనే ఉన్న వాటితోనే సింపుల్గా అయితే చేసి చూపించేస్తాను రండి. ఇంకా ఫస్ట్గా కావాల్సింది చూసారు కదా, గోధుమ పిండి. అలాగే ఇది వచ్చేసి నిమ్ముప్పు. మనకి ఇదే చాలామంది ఇండ్లలో ఉండొచ్చు, ఉండకపోవచ్చు అనమాట. మా కొంతమంది ఇంట్లో ఉండదు, అందుకోసం అనేసి అయితే ఇది ఒక్కటే మనం మెయిన్ బయట తెచ్చుకుంటే సరిపోతుంది, ఉంటే పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా. వంట సోడా అందరి ఇండ్లలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సర్ఫ్, ఏదైనా పర్లేదు, మనం సర్ఫ్ వాడుతుంటాం కదా, అదైతే తీసుకున్నా నేను, ఏదైనా పర్లేదు. ఇక్కడ వచ్చేసి సాల్ట్. ఇంకా ఇవన్నీ వచ్చేసి మన ఇంట్లో ఉన్నవే. ఇది ఒక్కటి బయట తెచ్చుకుంటే సరిపోతుంది. కొంతమంది ఇండ్లలో ఉంటుంది, ఉండకపోవచ్చు. ఇంకా ఇప్పుడైతే ఎలా చేసుకోవాలి అనేది ప్రాసెస్ అయితే చూసేద్దాము. ఇప్పుడు చూసారు కదా, ముందుగా అయితే నేనైతే గోధుమ పిండి అండి, ఇది గోధుమ పిండి 2 కప్స్ అయితే వేస్తున్నాను నేను. అయితే 2 కప్స్ అయితే వేస్తున్నాను చూడండి. ఇంట్లోనే తక్కువ ఖర్చులో ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు అనమాట. అలాగే సాల్ట్ పావు కప్పు మనం తీసుకున్న దాంతో దీంతో అయితే పావు ఇక్కడ వరకు అయితే వేసుకోవాలి చూడండి, కరెక్ట్ కొలతలు అయితే. నెక్స్ట్ వచ్చేసి వంట సోడా, అలాగే సర్ఫ్ అలాగే నిమ్ముప్పు, ఇది మెయిన్, ఇది ఉండాల్సిందే గ్యారంటీ. ఇది ఉంటేనే మనకి బాగా వర్క్ అవుతుంది అనమాట. నిమ్ముప్పు కూడా వేసేసుకున్నాం చూడండి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మనం కలిసేలాగా కలిపేసుకుందామండి. ఇలా మొత్తం కలిసేలాగా కలిపేసుకోవాలి. చూడండి, మనం ఇంత చేసుకుంటే ఎన్ని రోజులు వస్తుందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. పితాంబరి మనం ఎక్కువ రేటు ఉంటుంది పితాంబరి అయితే, అది కొనుక్కొచ్చుకున్న ఒకసారి 2 సార్లకు వస్తుంది. మన ఇంట్లో ఎక్కువ పూజ సామాగ్రి ఉందనుకోండి, ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలా మొత్తం కలిపేసుకొని నెక్స్ట్ వచ్చేసి మనం ఇది మిక్సీ పట్టుకోవాలి. ఎందుకంటే నిమ్ముప్పు లావుగా ఉంటుంది కదా, కరగదనమాట. అందుకోసం మనం మిక్సీ పట్టుకుంటే మెత్తగా అవుతుంది. ఇప్పుడు ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా దీన్ని ఇప్పుడు మిక్సీ జార్లోకి అయితే వేసుకుందామండి. ఇదంతా కూడా కొంచెం ఎక్కువ అయితే కొంచెం కొంచెం వేసుకోండి. నేనైతే కొంచెం కొంచెం వేస్తాను, ఎక్కువ అవుతుంది కాబట్టి. కొంచెం కలర్ ఇష్టం లేని వాళ్ళు వేసుకోకున్నా పర్లేదు, మనకి కొంచెం ఇంకా రెడ్ కలర్ ఉంటే వేసుకోండి, కలర్ అనేది బాగా వస్తుంది, మన పితాంబరి కలర్ అయితే వస్తుంది. కొంచెం వాటర్ అయితే వేసుకుందాం ఇప్పుడు. ఊరికి కొంచెం వేయాలి, ఎక్కువ వేయకూడదు, వేసి వేయక. ఇప్పుడు మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా చూసారు కదండి, కలర్ అయితే కొంచెం అలాగే వచ్చింది. రెడ్ కలర్ ఉంటే బాగా మన పితాంబరి కలరే వస్తుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. ఇంకా కొంచెం ఉంది కదా, అది కూడా సేమ్ ఇలాగే పట్టేసుకోవాలి. అయితే వేసుకుంటున్నానండి, ప్లాస్టిక్ డబ్బాలోకి అయితే వేసుకుంటున్నాను నేనైతే. ఇప్పుడు అది కూడా పట్టేసుకుందాం. ఇంకా ఇది ఇంకా కొంచెం ఉంది కదా, సేమ్ ఇది కూడా అలాగే కొంచెం కలర్ వేసుకొని, ఇష్టం లేని వాళ్ళు ఊరికైనా వేసుకోవచ్చు. ఇలా వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం ఇంకా అంతే. డబ్బాలో వేస్తానండి, చేయొద్దు ఇంకా సార్లు. ఇట్లా అన్ని అంతా కూడా మనం ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు కావాల్సినప్పుడు ఇట్లా అంతా కూడా ఇది కూడా దీంట్లోకే వేసేస్తున్నాం చూడండి. ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకుంటే మనకు పితాంబరి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మీకు కడిగి చూపిస్తాను నేను.
పెట్టేసుకొని మనకు కావాల్సినప్పుడు అయితే వాడుకోవచ్చు. ఇప్పుడు మనం పూజ సామాగ్రి అయితే కడిగి చూద్దాము.
ఇంకా ఇప్పుడైతే నేను తయారు చేసి పెట్టుకున్న దాన్ని అయితే ఇంకా ఇప్పుడైతే పూజ అయితే చేద్దామని చెప్పేసి అయితే ఇంకా అన్నీ తీసి పెట్టేసానండి. ఇప్పుడైతే మీకు క్లీన్ అయితే చేసి చూపిస్తాను అనమాట. చూసారు కదా, అన్ని రాగి చెంబు కానీ మన పూజ సామాగ్రి కానీ ఎంత ఎలా ఉన్నాయో. ఇప్పుడు వీటిని చాలా వైట్గా అయితే అవుతాయి అనమాట. ఈ పొడి 100% సక్సెస్ అయితే అవుతుంది. మీరు కూడా బయట కొనకుండా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ముందైతే మీకు చూపిస్తున్నాను, ముందుకి తర్వాతకి మీరే తేడా అయితే చూడండి, ఆఫ్టర్ బిఫోర్కి తేడా మీరే. ఇప్పుడు ఇవన్నీ అయితే మనం క్లీన్ చేసుకొని అయితే చూపిద్దాము. చూసారు కదా, ఇప్పుడు ఇవైతే మీకు క్లీన్ అయితే చేసి చూపిస్తాను. మీకు సక్సెస్ అవుతుందా లేదా అనేది మీకు తెలియాలి కదా. ఏదైతే పొడి మనం తయారు చేసి పెట్టేసుకున్నాం కదా, దీన్ని అయితే ఒక ప్లేట్లోకి అయితే వేసుకుంటున్నాను. మనకి ఎంత అయితే సరిపోతుందో అంత అయితే వేసుకుందాము. నేనైతే ఇంత అయితే వేసుకున్నాను, ఇంకా సరిపోతుంది. ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి చూడండి. ఇలా చూసారా పొంగుతూ ఉంది, ఉందిలే. ఇప్పుడైతే ఇంకా చూద్దాం, మీకే తెలుస్తుంది. చూసారు కదా, కలర్ అయితే చేంజ్ అవుతుంది. ఊరికే మనం జస్ట్ ఇలా అంటే చాలు. చూసారా, ఇక్కడ మనం ఇప్పుడైతే మనం పీతాంబరిని అయితే ఇక్కడ రుద్దాం చూడండి, తయారు చేసుకున్నది. ఇక్కడ మనం ఏం వాడలేదు, ఇంకా రుద్దలేదు అనమాట. చూసారు కదా, మీరే తేడా అయితే మనం ఇంకా కడగను కూడా కడగలేదు, అప్పుడే తేడా అయితే తెలిసిపోతా ఉంది. ఇలాగే మొత్తం కూడా రుద్దేసుకోవాలి చూడండి. ఇంకా ఇలా మొత్తం చెంబు మొత్తం రుద్దేసుకోవాలి. ఇలాగే లోపల కూడా చూసారు కదా, మనం అస్సలు ఇంకా కడగను కూడా కడగలేదు, ఎంత వైట్ అయితే 100% ఇదైతే వర్క్ అవుతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలాగే లోపల కూడా రుద్దేసుకోవడం అన్నీ కూడా. ఇంకా మనకి ఎక్కడైతే ఇంకా అంతా కూడా కడిగేసుకోవాలి. 100% అంటే 100% వర్క్ అవుతుంది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేయండి. అన్నీ మన పూజ సామాగ్రి ఏదైతే ఉందో అవన్నీ కూడా క్లీన్ చేసుకోవాలి చూడండి. చాలా అంటే చాలా వైట్ అయితే ఇది పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఎక్కువ ఎన్ని రోజులు వస్తుంది బయట కొనేదానికంటే, ఇట్లనే మేలు కదా. చూసారు కదా, ఇది కూడా ఎంత వైట్ అయిందో మీకు ఈ లైవ్లో చూపిస్తున్నాను అనమాట. క్లీన్ అవుతుందా లేదా, మీరు యూస్ చేయొచ్చా లేదా అని. మీకు కావాల్సినంత పొడి వేసుకొని క్లీన్ చేసుకోవడమే, ఎక్కువ కష్టపడకుండా ఈజీగా. ఇంకా మనం చింతపండు, నిమ్మకాయ అవేవి రుద్దకుండానే, మనం పీతాంబరి కొనకుండానే ఇవన్నీ ఇది ఇంట్లో ఉన్న దాంతోనే మనకైతే క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడైతే కడిగి చూపిస్తాను. ఇవే కాదు సామాన్లు, ఇప్పుడైతే క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. చూసారు కదా ఎంత వెయిట్ అయ్యాయో.
మనము అట్లా చేసుకోవచ్చు. చూసారు కదా చెంబు ఎంత నీట్గా అయిందో, చాలా అంటే చాలా నీట్గా అయింది. నేను ఫస్ట్ చూపించిన దానికి ఇప్పటికి చాలా తేడా. లోపల కూడా చూడండి ఎంత వైట్ అయిందో. ఇది వచ్చేసి మేము టెంకాయ పెడతాం కాబట్టి ఇది అట్లే ఉంటుంది. లోపల కూడా చాలా క్లీన్ అయిపోయింది. ఇవే కాదండి, స్టీల్ సామాన్లు కూడా బాగా మెరుస్తాయి. అవి కూడా బాగా మెరుస్తాయి. ఒకసారి మరి దాన్ని కూడా స్టీల్ సామాన్లు కూడా ఒకసారి ట్రై చేయండి, బాగా మెరుస్తాయి అన్నమాట. చూసారు కదండి ఎంత మెరుస్తున్నాయో, చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. స్టీల్ సామాన్లు కూడా ఒకసారి ట్రై చేయండి, తల తల మెరుస్తాయి అన్నమాట. ఒక్కసారి ఈ పౌడర్ చేసి పెట్టుకుంటే మనకి ఎన్ని రోజులు వస్తుంది ఇంట్లో ఉన్న వాటితోనే. ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా యూజ్ అవుతుంది 100%. చూసారు కదండి ఈ పొడితో అయితే ఎన్ని రోజులు అయితే మనకైతే వస్తుందన్నమాట. చాలా అంటే చాలా వర్క్ అయితే అయింది, 100% అయితే యూజ్ అవుతుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా పీతాంబరిని ఇంట్లోనే చేసుకోవచ్చు అనమాట, తక్కువ ఐటమ్స్తోనే ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా మటుకు చూడండి. Thanks for watching. Bye.